అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో చిన్నదో పెద్దదో పూజాగది తప్పనిసరిగా ఉంటుంది. పూజాగదిలో గనక మనం కొన్ని వస్తువులు పెట్టుకున్నట్లయితే తప్పకుండా సిరి సంపదలు కలుగుతాయి. పూజాగదిలో ఏ వస్తువులు పెట్టుకున్నట్లయితే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో, ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజాగదిలో తప్పనిసరిగా పెట్టుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలిక. పూజాగదిలో నెమలిక గనక ఉన్నట్లయితే తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత నెమలికతో దేవుణ్ణి విసరాలి. ఇలా చేస్తే దేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పసుపు సౌభాగ్యానికి చిహ్నము. పూజాగదిలో ఉండాల్సిన మరొక వస్తువు పసుపుతో కలిపిన అక్షింతలు. పసుపుతో కలిపిన అక్షింతలు పూజాగదిలో ఉన్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. పూజాగదిలో ఉండాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు కవ్వము. కవ్వం గనక ఇంట్లో ఉన్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దూడతో కలిసి ఉన్న ఆవు యొక్క ఫోటోను పూజాగదిలో తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఎందుకంటే గోమాతను పూజించినట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము తప్పకుండా కలుగుతుంది. పూజాగదిలో విగ్రహాలు ఎప్పుడూ ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో ఉండకూడదు. చినిగిపోయిన విగ్రహాలను, చినిగిపోయిన ఫోటోలను, అలాగే కోపంతో చూస్తున్న దేవుడి ఫోటోలను పూజాగదిలో ఎప్పుడూ పెట్టకూడదు. అలాగే చనిపోయిన వారి యొక్క ఫోటోలను కూడా పూజాగదిలో పెట్టకూడదు. చనిపోయిన వారి మీద గౌరవంతో వారిని గుర్తు చేసుకోవటం మంచిదే, కానీ పూజాగదిలో మాత్రం వారి ఫోటోలను పెట్టి దేవుళ్లతో సమానంగా పూజించటం మంచిది కాదు. పూజాగదిలో దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందులను నేలపైన పెట్టకూడదు. ఏదైనా తమలపాకు పైన కానీ వేరే ప్లేట్లో కానీ పెట్టి దీపారాధన చేయాలి. పూజాగదిలో పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు. కింద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని నిదానంగా పూజ చేయాలి. అలాగే మనము పూజ చేయడానికి ముందు ముందు రోజు పూజ చేసిన పూలను తీసి శుభ్రం చేసిన తర్వాతనే వేరే పూలను పెట్టి పూజ చేయాలి. పూలు ముందు రోజు పూజ చేసిన పూలు తాజాగా ఉన్నాయని ఆ పూలను అలానే ఉంచేసి ఈరోజు మళ్ళీ పూజ చేయకూడదు. ముందు రోజు పూజ చేసిన పూలు తాజాగా ఉన్నా సరే వాటిని తీసేసి మళ్ళీ కొత్త పూలతో పూజ చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.